పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు స్పెషల్ ఫోకస్ పెట్టాయి. గతంలో గెలిచిన సీట్ల కంటే ఈసారి ఎక్కువ స్థానాలు సాధించాలని పార్టీలు లెక్కలు వేస్తున్నాయి. మూడు పార్టీలు డబుల్ డిజిట్ టార్గెట్ గా వ్యూహాలు రచిస్తున్నాయి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైంది. ప్రధాన పార్టీలు పార్లమెంట్ ఎన్నికలపై కసరత్తు ముమ్మరం చేశాయి. బీఆర్ఎస్ అధిష్టానం కూడా స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. వచ్చే నెలలో ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందన్న ప్రచారంతో గులాబీ బాస్ ఎంపీ అభ్యర్థులపై కసరత్తు మొదలుపెట్టారు. గత లోక్సభ ఎన్నికల సమయంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కారు సారు 16 నినాదంతో 9 సీట్లు గెలిచింది. అయితే ఈసారి అధికారం లేకపోవడంతో మరింత శ్రమించి ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. ఇక బీజేపీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని కరీంనగర్ నుంచి మొదలుపెట్టాలని డిసైడ్ అయింది. 2019 ఎన్నికల్లో 4 ఎంపీలు గెలిచిన కమలం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల శాతం పెరగడంతో డబుల్ డిజిట్ మార్కుకు చేరాలని టార్గెట్గా పెట్టుకుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దీనిలో భాగంగా రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కరీంనగర్లో బీజేపీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు.
28వ తారీఖు ఉదయము వారు మా పాలమూరులో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంది. దాదాపు 10,000 15,000 నుంచి 20,000 వరకు కూడా వాళ్ళ కార్యకర్తలు దానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తలకు కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు మార్గనిర్దేశం చేస్తారు. ఆ నుంచి ఎన్నికల శంఖారావం ప్రారంభం కాబోతున్నది.
మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా టార్గెట్ ఫిక్స్ చేసుకుంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచే లోక్సభ ఎన్నికలే టార్గెట్గా దూసుకువెళ్తోంది. 2019 ఎన్నికల్లో 3 సీట్లకే పరిమితమైన కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలో కూడా ఉండడంతో 12 నుంచి 14 సీట్లు గెలవాలని పీసీసీ నేతలు లెక్కలు వేస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 14 సీట్లు రావడం ఖాయం. ఏమైనా ఒకటి తగ్గితే 13కి తగ్గుతుంది, కానీ అంతకంటే 13, 14 కంటే తగ్గే ప్రసక్తే లేదు. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇంకా రెలవెంట్గా ఉండదు. వారి ఎగ్జిస్టెన్సే నాకైతే అనుమానమే. మరి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు 1-2 స్థానాలకు పరిమితమై ఆ తర్వాత క్రమంగా క్షీణించిపోతారు.
తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉండగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్యే ప్రధానంగా పోటీ ఉండనుంది. అయితే ఇప్పటికే టార్గెట్ ఫిక్స్ చేసుకున్న 3 పార్టీలు త్వరలోనే అభ్యర్థులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నాయి.